Audio Jungle.
Welcome to Kaleshwaram TV. Gandikamaram ఏడబ్ల్యూలో ఘనంగా శ్రీమంతాలు జరిగాయి. గొత్తికోయల గర్భిణీలు మరియు గండికామారం జీపీ గర్భిణీలకు చీరసారాలతో, పూల పండ్లతో ఘనంగా శ్రీమంతాలు నిర్వహించారు. సర్పంచ్, వార్డు సభ్యులు మరియు పంచాయతీ కార్యదర్శి, సఖీ కేంద్రం మేడమ్స్, సార్లు మరియు గ్రామ తల్లులు, కిషోర బాలికల అంగన్వాడీ టీచర్స్, ఆయాలు పాల్గొన్నారు. సర్పంచ్ జి సత్యం, వార్డు సభ్యులు జి మౌనిక, కూనూర్ అంగన్వాడీ జి అనూష, సఖీ మేడం సూపర్వైజర్ నిహారిక, అంగన్వాడీ టీచర్స్ జయప్రద, సరిత, పద్మ, ఆయాలు రమ, పున్నమ్మ, తల్లులు పాల్గొన్నారు.
ఈరోజు మనం గండికామారం సెంటర్లో సామూహిక శ్రీమంతాలు నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళలో వీళ్ళిద్దరూ కూడా గుత్తికోయల కమ్యూనిటీ నుండి చెందిన వాళ్ళు. తన పేరు నూపదేవి. దేవి 10th class discontinue చేసింది. తను తెలుగులో మాట్లాడుతుంది, వాళ్ళ లాంగ్వేజ్లో కూడా మాట్లాడుతుంది. మన సెంటర్కి రావడం ద్వారా తనకి ఎలాంటి లాభాలు పొందింది? ఆధార్ కార్డు తీసుకోవడం ద్వారా మన సెంటర్లో రిజిస్ట్రేషన్ చేసుకుంది. రెగ్యులర్గా పాలు, గుడ్లు, హెచ్సిఎం అన్నీ తీసుకుంటుంది. అమ్మాయి చాలా హెల్తీగా ఉంది. తను ఎట్లాంటి లాభాలు అయితే పొందుతుందో మిగతా వాళ్ళ కమ్యూనిటీకి చెందిన వాళ్ళందరూ కూడా అలాంటి లాభాలు పొందాలని తను ఆశిస్తుంది. తన మాటల్లోనే తన అనుభవాన్ని మనం తెలుసుకుందాం. చెప్పమ్మా, మీ భాషలో.
ఏమైంది?
దగ్గరికి రా. పద్మ, దగ్గరికి రా.
మాట్లాడు, నీకేం భయం లేదు.
మాట్లాడు. మీ వాళ్ళకే కదా నువ్వు చెప్పేది, మీ వాళ్ళకే లాభం చేకూరుస్తుంది. చెప్పు.
ఏం కాదు, చెప్పురా, భయపడకు.
ఏమని చెప్తావు?
నీకు ఇక్కడికి వచ్చినాక ఎట్లుందో అట్లా చెప్పు. ఆధార్ కార్డు తీసుకున్నావు, ఎవరు తీసుకున్నారు?
ఆధార్ కార్డు తీసుకున్నావు నీకు
సెంటర్కి వస్తున్నాం, పాలు
ఇక్కడికి వచ్చి పాలు, గుడ్లు అవన్నీ తీసుకుంటున్నావు.
ఇక్కడ మీకు కొన్ని అందుతున్నాయి కదా అట్లా.
అదే వాటి గురించే చెప్పు.
ఇట్లా అంగన్వాడికి వచ్చినందుకు మాకు పాలు, పప్పు, గుడ్లు.
మీకు టీచర్ ఎట్లా చూస్తుంది మిమ్మల్ని వచ్చినప్పుడు? మీతో మంచిగా మాట్లాడడము, ఏమైనా డ్రెస్సులు కూడా ఇచ్చింది కదా మీకు? ఇచ్చిందమ్మా? ఏం కాలేదు.
ఎవరు ఎవరు ఎవరు?
ఈ ఫుడ్ తీసుకెళ్తారు కదా డైలీ వచ్చి,
కొంచెం
ఆమె అందరినీ కొడుతుంది కదా.
అదే చెప్పు.
మాట్లాడు.
నువ్వు ఇక్కడ ఏం జరుగుతుందో అదే చెప్పు.
మాట్లాడేదంటే భయం వేస్తుంది.
పాలు భయపడకు, ఏం పాలు తీసుకోపోతున్నావు, రోజు తాగుతున్నావా?
ఏం కాదు, భయపడేది ఏం లేదు.
రోజు 200 గ్రాములు మిల్లీ లీటర్లు తాగాలని చెప్పిన. రోజు తాగుతున్నారు కదా, రోజు ఒక్కొక్క గుడ్డు తినాలని చెప్పిన, తింటున్నారు కదా, రోజు అన్నం తింటారు. మంచిగా ఆరోగ్యంగా ఉండాలి.
పప్పు, ఆకుకూర పప్పులు, కూరగాయలు అన్నీ ఇస్తున్నారా మీకు?
ఆకుకూరలు చెప్పు, మీ భాషలో అన్నీ తింటాను. మేము ఇక్కడ వచ్చి శ్రీమంతాలు చేసుకుంటున్నారు. మీకు ఇప్పుడు హ్యాపీనేనా, సంతోషమేనా?
సంతోషం.
శ్రీమంతాలు మీకు ఇదివరకు మీ దాంట్లో చేసుకుంటారా? చేసుకోరు కదా. ఇప్పుడు మేము చేస్తాం. మన అంగన్వాడీ సెంటర్కి వస్తే ఇన్ని లాభాలు ఉంటాయి. శ్రీమంతాల వల్ల కడుపులో పెరుగుతున్న బాబు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
బిడ్డ సంతోషంగా ఉండడం కోసం. మనం సంతోషంగా ఉంటేనే లోపల పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు కాబట్టి గర్భిణీ సమయంలో సంతోషంగా ఉండడం కోసము ఈ శ్రీమంతాలు అనేవి చేస్తారు.
శ్రీమంతాలను చేసుకోవాలి.
వెళ్తాయి కావచ్చు కదా.
మీరు భయపడకుండా.